ఇది పట్టుకో నాన్న.
నన్ను నమ్ముకోవద్దు రాదు నువ్వు.
సో గాయస్, ఇదిగోండి మొక్కజొన్న తింటున్నాము, నాటు కంకు.
నాటుకనుకో నాటుకో
సో ఇది తిన్నాక ఏం చేద్దాం?
ఏం చేయవు నెక్స్ట్ ఇది బొండ సగం కట్టే దీనికి వస్తుందా?
నాకు తెలుసు.
ఉందా?
నాకు అనుకున్నాను.
ఇప్పుడు తెమ్మంటారా కాదు రేపు తెమ్మంటారా?
అవా మీరు చెరొకటి తినండి, వాళ్ళు స్వీట్ కార్న్ తినేది.
ఒకటి తిన్నా ఒకదాని సగమే నేను తినేది.
ఇంకోటి రేపు తినండి. అయితే
శాంత ఒకటి ఆపు.
నేను స్వీట్ కార్న్ స్టీమ్డే తింటా.
ఇప్పుడు తిన్నట్లే.
ఓకే, బాయ్ బాయ్.
గ్రీన్ కలర్ వెలగాలి. ఇప్పుడు మాట్లాడు.
దా తాత.
నేనేం మాట్లాడు
మా తాతకి సిగ్గు అనమాట. కొంచెం అంటే అనుకోవచ్చు, మా తాతకు బాగా ఉంది. పీక్స్ పీక్స్ లో పీక్స్ లో ఉంది సిగ్గు.
తీసుకో, నువ్వు పోతా రేవతికి సగం.
ఏ అమ్మమ్మ, ఏమమ్మా అంతేనా?
ఫుల్ సరిపోద్దాం ఇంకా మీరు మీరే తినండి.
సరిపోదు అంతేనే. అది
సో గాయస్, మనం తిని తర్వాత ఆ, మా తాత ఆ, చిట్టి మునుగులు తెస్తారంట, అవి కూడా చూసేద్దాం.
అది ఆపు, అన్నం పెట్టు. నీకు ఇంట్రెస్ట్ తీసుకోవాలి ఓపిక ఎందుకని అనుకున్నా.
సో గాయస్, ఇదనమాట సరుకులు తీసుకొచ్చాడు. చిట్టి గారెలు తెచ్చాడు. విష్ణుకేమో లేసు ప్యాకెట్.
నాకు తెచ్చిండు.
హరి అయితే రెండు గంటల నుంచి ఆ పుస్తకాలు సర్దుతుంది. ఏందో దానిలో అదే మాట్లాడుకుంటుంది, సర్దుతుంది. అవును నాన్న చూడు షర్ట్ వేస్తుండు వీడియో తీస్తున్నా అని.
ఆయనకు అర్థమైంది ఇప్పుడు.
ఎట్టని వీడియో తీస్తుంది, వాళ్ళ చెల్లెని చూసి అదిరిపోయిద్దాం.
ఐదు వందలు పోగొట్టావు వేస్ట్గా.
ఇస్తున్నా సంత తొమ్మిది తారీఖు తొమ్మిది వందలు వస్తాయి నా పెన్షన్, ఐదు వందలు తీసుకో.
దేనికి ఐదు వందలు పోగొట్టిండు?
అదే ఏంది డబ్బు
ఏదైనా అమ్మ మా అది చూస్తున్నగా ఏ తప్పు చేసి నా నెత్తి ఉంది.
మరి నువ్వెందుకు చూస్తావే ఆ ఫోను, నీ ఫోన్ ఉండంగా?
ఆయన ఫోన్ ఇస్తే దాచిపెట్టుకోకుండా పగల కొట్టిండు.
మరి ఇంకా అమ్మ ఫోన్ తీసుకుంటే ఏది పోయినా నిన్నే అంటది.
మరి అంతే, నేను చాలా జాగ్రత్తగా వాడుకుంటానే. ఇక నా దగ్గర ఉన్నప్పుడు సెల్లు పగల రాంకోటి దగ్గర పోయింది, పగిలింది. నాన్న దగ్గరికి పోయింది ఫస్ట్. నాన్న నాకు వద్దు, ఈ సెల్లు వద్దు నాకెందుకు, అమ్మది ఉందిగా అదే వాడుకుంటా అంది. మళ్ళీ నా తేడా నేను సుఖపడతాను అని నాది నా కోసం ప్లాన్.
అది చేతులు తగిలి పడుతుంటాయి అప్పుడప్పుడు.
మమ్మీ మమ్మీ
అంటే ఐడియా రాలేదు నాకు, లేకపోతే
ఇగో ఇక్కడ ఒకటి ఉన్న చేతులు ఖరాబ్ కాకుండా స్విచ్ ఇలా తినాలి.
Okay, very good.
ఇవన్నీ పునుగులేనా?
అయితే అవి చేతులు అప్పుడప్పుడు పడుతుంటాయి. విమానం గుర్తు వచ్చిందంటే నీకు నెట్ ఆగిపోయింది, డేటా ఆగిపోయింది.
అందుకని అయిపోతే పోయింది అనుకుంటున్నాం మేము డేటా.
ఆ వైఫై అయిపోయింది. రాంగొట్టి ఫోన్ చేస్తే వాడేమంటుండు, అమ్మది ఇంకా కాలేదక్క అయినా వేసాను వేయమందని అని.
మరి చెప్పాలి కదా ఎవరంగా, అవని ఇది ఇంకా అవ్వలేదు ఇట్లా ఉంది.
వాడితో అయితే కుదరదు ఏది. వాడు నేను మాట్లాడినా అంటున్నా అసలు. రాత్రి దీనికి వేసిండ్రు, అది వేసానని చెప్పాలి కదా రాత్రి.
ఆ, ఆ, వాడు మెసేజ్ పెట్టిండులే కానీ రాలే.
చెప్పలే.
పెట్టాడు కానీ మెసేజ్ వాట్సాప్లో మనం.
నేను మాట్లాడితే ఏమైంది? అట్లాంటి తప్పులకు వచ్చేయండి.
ఉమ్.
ఇది ఎప్పుడు నేనే వేసుకుంటానే, ఎప్పుడు నేనే వేసుకుంటా అసలుకి.
ఆ.
ఈసారి ఏంటంటే పూర్తిగా అయిపోయింది కదా నెట్టు,
చిట్టి పునుగులు ఏం ఫేవరెట్ ఉన్నా
అది అందులో బడబట్టి నీకు అట్లా అనిపించింది.
అట్లా అనిపించింది అయిపోయిందని నేను అనుకున్నా.
ఉమ్.
నీకు కావాలంటే వాట్సాప్లో వాట్సాప్లో పెడతా.
వాట్సాప్లో పెడతావా?
నాన్న నీకు కావాలంటే చెప్పు, వాట్సాప్లో పెడతా.
నాంది ఎండలే.
అబ్బా
Let start music.
ఎన్ని ఉన్నాయో కౌంట్ చేద్దాం.
బస్సులో తీయలేదా?
వన్ టూ
తల
ప్లేస్ ఇవ్వట్లేదు.
ఇంటి లోపల అన్ని కంప్లీట్ చేసేస్తా.
Very good.
అన్ని అన్ని సబ్జెక్ట్స్.
వీడియో పెడతారా ఇది?
హలో, శ్రీవర్కులు తెచ్చుకోలే.
రేపటి నీది తీసుకో పార్సిల్.
తీసుకో.
ఇది తీసుకెళ్ళాలి తర్వాత పెట్టుకుంటే లాగు చిన్నగా తీస్తావా?
లై లైట్గా పడ్డది.
తీస్తావా వీడియో?
నీకు తెలుసా మామయ్య,
ఉమ్.
తీసుకో.
ఎన్సీసీ మెంబర్స్ అందరినీ మాది క్రిస్టియన్ స్కూల్
మాకు ఎల్లుండి నుంచి, రేపు వదిలేసి ఎల్లుండి నుంచి మాకు హాలిడేస్.
క్రిస్టియన్ స్కూల్ క్రిస్టియన్ మెమరీలో
ఎల్లుండి టు
సెంటర్ అది తెలుసుగా,
ఇవ్వరంట.
ఉమ్.
centre point ఇది.
Twenty three days working day ఉండాలంట సెప్టెంబర్లో. So twenty three days working ఉండాలంట.
సెప్టెంబర్లో.
twenty seven, twenty eight, twenty nine, thirty, second Saturday, Sunday, మళ్ళీ గాంధీ జయంతి ఒకటి, ఇంకా మూడు.
హరి.
Hi hi guys.